ఓకే సరే. ఇప్పుడు పిల్లలందరూ ఎగ్జామ్స్ రాసారు కదా ఫ్రెండ్స్. పిల్లలు, టీనేజర్స్, డిగ్రీ వాళ్ళు, డిగ్రీ తర్వాత వాళ్ళు, ఏ అందరూ ఎగ్జామ్స్ రాసారు కదా. వీళ్ళందరూ ఏం చేస్తారంటే, మేము ఎగ్జామ్స్ రాసినాం కదా, పాస్ అయినాం కదా, మాకు ఏదో ఒకటి కావాలి, ఎగ్జామ్ ప్రెజర్ నుంచి చిల్ అవ్వడానికి కావాలి ఏదో ఒకటి, లేకుంటే ఏదో ఒక లొకేషన్కి వెళ్ళాలి, లేకుంటే ఏదో ఒకటి గిఫ్ట్ గిఫ్ట్ పర్పస్ కావాలి అని పేరెంట్స్ని కొంతమంది ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు, కొంతమంది అర్థం చేసుకునే పిల్లలు ఉంటారు. ఈరోజు మనం చెప్పేది ఈ సబ్జెక్ట్ అన్నమాట, ఈ టాపిక్ ఇట్లా అడిగే వారి గురించి ఈరోజు మనం ప్రే చేద్దాము. వాళ్ళు ఎగ్జామ్ రాసేది వారి కోసము, ఇప్పుడు మా మన కోసము కాదు. ఎగ్జామ్స్ రాసేది వాళ్ళ ఒక పొజిషన్కి రావడం కోసం, మంచి స్టడీ చేసేది, మంచిగా చదువుకునేది వాళ్ళు ఒక రోజుకి మంచి జాబ్ కానీ, మంచి బిజినెస్ కానీ, మంచి ఇంకా ఇంకా ఎనీ అక్యూమెంట్ కానీ చేయడం కోసం వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తారు. వాళ్ళు ఎగ్జామ్స్ రాసి మనం పైన ప్రెషర్ పెడతారు. నేను ఇట్లా ఇన్ని మార్క్స్ తెచ్చుకున్నా కదా, నాకు ఇంత రిస్క్ చేసిన కదా, నాకు ఏదో ఒకటి కావాలి, నాకు ఇట్లా ఇక్కడికి తీసుకెళ్ళు, అక్కడికి తీసుకెళ్ళు, లేకుంటే ఇది కొనివ్వు, అది కొనివ్వు అని ఎంతమంది పేరెంట్స్తో అంటున్నారో వాళ్ళందరిలో ఎవరో ఒకళ్ళు ఈ వీడియో చూస్తూ ఉండొచ్చు, లేకుంటే పేరెంట్స్ కూడా చూస్తుండొచ్చు. మరి వీ వీటి గురించి, ఈ సబ్జెక్ట్ గురించి చెప్పడం ఏంటి అంటే, వాళ్ళ గురించి కదా, వాళ్ళు రిస్క్ చేసేది, వాళ్ళు చదువుకునేది, వాళ్ళు డేర్ చేసేది. మరి అట్లాంటప్పుడు పేరెంట్స్ని ప్రెజర్ పెట్టడము మంచిది కాదు. ఈ విషయం కామన్గా అయితే అందరికీ తెలుసు. తెలిసినా కానీ చాలామంది పిల్లలు సతాయిస్తుంటారు పెద్దవాళ్ళని, పేరెంట్స్ని. పెద్దవాళ్ళని అంటే అంటే పేరెంట్స్ని, ఎవరినైనా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఇప్పుడు ఏదో ఒకటి ఇస్తా అంటేనే చదవడము, ఏదో ఒకటి చేస్తా అంటేనే నీకు వాళ్ళు చదవడము లాంటివి చేస్తారు కదా, చేస్తున్నారు. ప్రతి ఇంట్లో జరిగేది కూడా అదే. నీకు అది ఇస్తా, అది కొనిపిస్తా, ఇది కొనిపిస్తా అంటేనే వాళ్ళు చ చదువుతున్నారు. కానీ వాళ్ళు చదివేది వాళ్ళ కోసమా మన కోసమా అంటే, అది వాళ్ళు చదివేది వాళ్ళ భవిష్యత్తు కోసం కదా చదివేది. కానీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టడము, పేరెంట్స్ దగ్గర మనీ ఉందో లేదా, అది కొనివ్వు ఇది కొనివ్వు అనడము, లేకుంటే అక్కడికి టూర్కి తీసుకెళ్ళు ఇక్కడికి టూర్కి తీసుకెళ్ళు అని చెప్ అన అడగడం. కొంతమంది అర్థం చేసుకునే పిల్లలు ఉంటారు, కొంతమంది ఏమో సైకిల్ చేసే అంటే డిసప్పాయింట్ అయ్యే వాళ్ళు, ఏడ్చేవాళ్ళు, ఇలా ఎంతోమంది ఎన్నో రకాలుగా ఉన్నారు. వారి గురించి ప్రార్థన చేద్దాము ఈరోజు. తప్పకుండా ప్రార్థన చేయండి ఇలాంటి పిల్లల కోసము. పేరెంట్స్ని అర్థం చేసుకోవాలి. కావాలని ఇప్పుడు పేరెంట్స్ పిల్లల్ని బాధ పెట్టాలని అయితే ఎప్పుడూ అనుకోరు. తగిన ఉన్న దాంట్లోనే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. ఎలాంటి సిచ్యువేషన్ నుంచి అంటే ఎంత చిన్న ఎంప్లాయ్ అయినా, చిన్న పనులు చేసుకునే వాళ్ళైనా, పెద్ద పనులు అంత పెద్ద బిజినెస్ చేసే వాళ్ళైనా పిల్లల కోసమే జీవనాన్ని సాగిస్తుంటారు. పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలి అనేసి ఇప్పుడు మన తండ్రి మనల్ని రక్షించాలని, మనల్ని రక్షణలోనికి నడిపివ్వాలని యేసయ్య మనకు భూమిపైకి వచ్చి ఈ భూమిపైన జన్మించి ఎలా మరణించాడో మరి ఆయన పోలికలో మనము మన పిల్లల కోసము ఆలోచిస్తుంటాము. ప్రతి పేరెంట్ కూడా అలాగే ఆలోచిస్తుంటారు. ఎవరు కూడా మూర్ఖత్వంలో ఉండరు. ఏదో కొద్దిమంది ఎంతో మరి దేవుని భయం లేక ఇంకా ఏదైనా ఆలోచనల వల్ల పిల్లలకు పిల్లలకు దగ్గరగా ఉండకపోవచ్చు. కానీ పిల్లల్ని ఇష్టపడే పేరెంట్స్ ఎవరైనా పిల్లలకు నచ్చింది ఇచ్చి వాళ్ళకు వాళ్ళలో సంతోషం చూడాలని అనే చూస్తారు పేరెంట్స్ ఎవరైనా సరే. కానీ పిల్లలు అర్థం చేసుకోవాలి అనేసి ఈరోజు నేను వేడుకుంటున్నానండి. ప్రార్థిద్దాము. ఇలాంటి ఎవరైనా పేరెంట్స్ని ఇబ్బంది పెడితే పిల్లలు, వారి గురించి ఈరోజు ప్రార్థన చేద్దాము. పిల్లలు పేరెంట్స్ యొక్క ఇబ్బందులను అర్థం చేసుకోవాలని కోరుకుందామండి. కో అలా కోరుకునే వారిని ఎంతోమందిని యేసయ్య పురికొల్పును గాక, మేల్కొలుపును గాక. అందరూ చూస్తున్న వీడియో చూస్తున్నాం ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. ప్రార్థన చేసే మనసు మీకు యేసయ్య ఇచ్చులాగిన వేడుకుంటున్నాను. నేను ప్రార్థిస్తున్నాను, మీరందరూ ప్రార్థన చేయండి ఫ్రెండ్స్. పేరెంట్స్ని ఇబ్బంది పెట్టకుండా మరి వారికి ఇచ్చిన జ్ఞానంతో వారు వాళ్ళ కోసము చదువుకునే ఏంటి వాళ్ళ కోసం చదువుకునేలాగున వాళ్ళకు జ్ఞానం యేసయ్య ఇవ్వాలని కోరుదాము. పేరెంట్స్ కోసం కాదు, పేరెంట్స్ని ఇబ్బంది పెట్టడం కోసం కాదు, పేరెంట్స్ని పోషించాలి అని కాదు కదా. వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఎవ ఈరోజు రేపు మ్యారేజ్ అయితే ఎలా వదిలేస్తున్నారో పేరెంట్స్ని చూస్తూనే ఉన్నాం కదా ఫ్రెండ్స్. కాబట్టి అందరూ ఈరోజు ప్రేయర్ టాపిక్ పిల్లలు అడిగేటి వాటి గురించి, ఎగ్జామ్స్ రాసినప్పుడు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసే వాటిని గురించి, వాళ్ళు కొంతమంది ఎలా బిహేవ్ చేస్తున్నారో ఆ బిహేవియర్ని మారుకో మార్చుకోవాలి, మానుకోవాలి అనేసి మనము ఈరోజు ప్రార్థన చేద్దాము. తప్పకుండా ప్రార్థన చేయండి. భారతి ఛానల్ మరి ఎండింగ్ వరకు చూస్తున్న వాళ్ళు చాలా ధన్యులు. యేసయ్య దీవించును గాక అండి, ఆశీర్వదించును గాక. Okay, God bless you friends అందరికీ. బాయ్.